తాజాగా లోక్సభలో ప్రధాని నరేంద్ర మోదీ గారు తనకు మాత్రమే సాధ్యమైన విచిత్రమైన హావభావాలతోటి గంటకు పైగా ప్రసంగాన్ని చూసిన తర్వాత ఒక్కసారిగా ఎవరికైనా దేశం మీద ప్రేమ ఉన్నోళ్ళకు, దేశం మీద ఇష్టం ఉన్న వాళ్ళకి ఏమనిపించాలి అంటే లేచి గట్టిగా చప్పట్లు కొట్టి సాయంత్రం 7 గంటలకు ప్లేట్లు గలాసులు ఏమైనా డబడబడబా కొడితే ఏమైనా లైట్లు దీపాలు వెలిగించాలి. బయట కారిడార్లోకి వచ్చి మధ్యలో శబ్దాలు చేయడం మాత్రం గ్యారెంటీ. తట్టలు అదే ప్లేట్లు అంటారు కదా, ప్లేట్లు గ్లాసులు ఏవి దొరికితే పట్టుకొని తడ తడ కొట్టేసి. ఎందుకని ప్రస్తుతం దేశం ముందు ఉన్నటువంటి అత్యంత క్లిష్ట సమస్యలు ఏంటివి? పడిపోతున్న రూపాయి, పడిపోతున్నటువంటి రూపాయి, వాళ్ళుంటున్న ఢిల్లీలోని విపరీతంగా పెరిగిపోతున్నటువంటి కాలుష్యము, విపరీతమైనటువంటి నిరుద్యోగం పెరుగుదల, నిత్యావసర సరుకులు పెట్రోల్ డీజిల్ ధర నుంచి మొత్తం అంతా కనుక వివిధ రకాల సమస్యలతో దేశం బాధపడుతూ ఉంటే దీని మీద మాట్లాడాల్సినటువంటి ప్రధాని గారు అంత గంటల గంటల ప్రసంగంలో మొత్తం ప్రసంగం అంతా జవహర్లాల్ నెహ్రూ, మొఘల్సు, ఇంకా మధ్యలో ఇంకా మా దేశభక్తి మాకు తప్ప ఇంకెవరికి లేదన్నట్లు వందే మాతరం అని మొత్తం నెహ్రూ, మొఘలులు, ఆడ మళ్ళీ తనకు మాత్రమే సాధ్యమైనటువంటి హావభావాలు. దేశం ఇప్పుడు దేని గురించి మాట్లాడాలి, దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు, దేశం ఎదుర్కొంటున్న క్లిష్ట పరిస్థితులు ఏంటి, దాని గురించి మరీ ముఖ్యంగా ఇండిగో సమస్య. ఇండిగో సమస్య ఆయన ఏమంటారు, తన హావభావాలతోటి బ్రహ్మాండమైనటువంటి ఆవేశాన్ని ప్రదర్శిస్తూ ఉన్నప్పుడే ప్రజలు విమానాశ్రయాల్లో కేకలు పెడుతూ ఉన్నారు రోదనలతో. విమానాశ్రయాలు పైన, విమానాశ్రయాలు అంటే గుర్తొచ్చింది, పైన కూలిపోతున్న రూఫుల గురించి మాట్లాడాలి, కూలిపోతున్న బ్రిడ్జిల గురించి కూడా మాట్లాడాలి. ఇవన్నీ పక్కన పెట్టేసి గంటసేపు పైన ప్రసంగము, గంటల గంటల ప్రసంగం, నెహ్రూ మొఘలులు, నెహ్రూ మొఘలులు, మధ్యలో వందే భారతం, వందే భారత్, వందే మాతరం, అంతే ఇంక అయిపోయాయి. కోలేంక దీని మీద అంతా దేశమంతా నిలబడి వా అద్భుతమైన ప్రసంగం, తట్టలు పట్టుకోవాలి కొట్టాలి, గిన్నెలు పట్టుకోవాలి కొట్టాలి, ఇంకా బయట బాల్కనీలో నిలబడి మాత్రం దీపాలు వెలిగించాలి. బా నిజంగానే గొప్ప గొప్ప పాలకులు, గొప్ప గొప్ప ఆలోచనలు, గొప్ప గొప్ప ప్రసంగాలు వెలిగిపోతుంది నిజంగానే. ఇట్లనే ఇంకా కనీసం 10 కాలాల పాటు వీళ్ళే అధికారంలో ఉండాలి, ఉంటారని చెప్పి నమ్మకం రోజు రోజుకు బలపడుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ వ్యవస్థ పనితీరును చూసిన తర్వాత ఏం పర్వాలేదు, ఈ విధంగానే ఏది ఎట్లన్నా పడిపోని ఆ ప్రజలు విమానాశ్రయాల పాలు కానీ, ఆ జనాలు రైలు ఢీకొట్టి ఆ మధ్యలో నలిగిపోని, బ్రిడ్జిలు కూలిపోని, తొక్కిసలాటలు జరగని, పైన విమానాశ్రయాలు పైకప్పు కూలని, కింది కప్పు కూలని, రూపాయి 90 కాకుండా 100 రూపాయలు దాటి పడిపోని, పెట్రోల్ డీజిల్ ధరలు 100 కాకుండా 200లకు పోని, నిత్యావసర సరుకులు 50 కాకుండా 200లకు పోని, కూరగాయల ధరలు కూడా ఏదో ఎటుకన్నా పోని, ఇప్పటికే పోయినాయి సుమారుగా. ఎవడికి పట్టింది, ఏం పట్టింది? పొల్యూషన్ ఢిల్లీలో ఏం పొల్యూషన్ ఆమెకి 400 ఏమంటారు 30, 450 కాకపోతే ఇంకెంతకన్నా పెరిగిపోని, ఎటుకన్నా పోని. మనకేం కావాలి? నెహ్రూ కావాలి, మొఘలు కావాలి, ఇంకేమైనా కనుక దేవుళ్ళు కావాలి, మతాలు కావాలి. పండగ చేసుకోండి, ఏం కాదు, పండగ చేసుకోండి.